స్వామి శరణం. ఈరోజు అక్టోబర్ 2, 2024 మహాలయ అమావాస్య సందర్భంగా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో అద్దంకి శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం ఈరోజు దాతల యొక్క సహాయ సహకారాలచే మొదలవుతా ఉన్నది. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం మహాదానం. పూజ్యులు సేవారత్న బిరుదాంకితులు రాజు దేశపాండే గురుస్వామి గారి పర్యవేక్షణలో జరుగుతున్నట్టు అన్నదాన కార్యక్రమం అద్దంకి శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈరోజు అన్నదాతలు ఆకుల సత్యనారాయణ బ్రదర్స్ మోక్షార్థం ఆకుల పెదవెంకట సుబ్బారావు పెద్దన్న గారు మరియు బత్తుల శ్రీనివాసరావు గారు వారి కుటుంబ సభ్యులు. ప్రతి నెలా సహకరించేటువంటి దాతలు కురిచేటి వెంకట సుబ్బారావు గారు చిన్ని గారు, గార్లపాటి శ్రీనివాసరావు గారు భాస్కర్ సప్లయర్స్, వంట సహకారం విజేత మెస్సు. ఈ నెల సహకరిస్తున్నటువంటి దాతలు తవ్వ ఆదినారాయణ మోక్షార్థం కుమారుడు తవ్వ రవికుమార్ గారు ఎల్ఐసి, గోపు వెంకట సుబ్బయ్య గారి మోక్షార్థం కుమారుడు రామకృష్ణ, మాగులూరు సత్యనారాయణ గారి మోక్షార్థం కుమార్తె సరిత, అడ్డగాళ్ళ సీతారామాంజనేయుల మోక్షార్థం కూతురు శ్రీకాకుళి రాధ మరియు అల్లుడు లక్ష్మీప్రసాద్ గారు ఎల్ఐసి, ఉప్పాల నరసింహస్వామి మోక్షార్థం కుమారుడు విద్యాధర్ నెల్లూరు, ఆలకుంట కోటేశ్వరరావు గారి మోక్షార్థం కుమారుడు నాగరాజు వైదన, కట్టా శ్రీనివాసరావు గారు అద్దంకి. వీరందరికీ హరిహర అయ్యప్ప స్వామి వారు ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో తొలతూగినట్లు కాపాడుగాక.